నాయీ బ్రాహ్మణుల వారికి నూట యాభై యూనిట్ల నుంచి రెండు వందల యూనిట్ల కార్యక్రమం యూనిట్లు పెంచినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసే కార్యక్రమంలో కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఉన్నటువంటి మిత్రుడు సోదరుడు శ్రీరాములు గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి గ్రామం నుంచి వచ్చినటువంటి నాయి బ్రాహ్మణ సోదరి సోదరీమణులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాము. మీకందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రానప్పుడు ఏ పేద ప్రజలు ఉన్నా పేద ప్రజలు అన్ని వర్గాల ప్రజలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. బడుగు బలహీన ప్రభుత్వం వర్గాల ప్రభుత్వం ఏది అంటే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాము. ఏదైతే ఆ రోజు బడుగు బలహీనాల కోసం తెలుగుదేశం పార్టీ ఒక దీక్షతో ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే ఆ కార్యక్రమంలో వాళ్ళ కుటుంబాలకు మేలు జరగాలి, ఆ విధంగానే తోడ్పాటు చేయాలనేటువంటి కార్యక్రమంలోనే ఈరోజు నూట యాభై యూనిట్లు ఉండేది రెండు వందల యూనిట్లకు కూడా ఖాళీలు చేయడం జరిగింది. అదేవిధంగా నాయి బ్రాహ్మణులందరూ కూడా కేశఖండనం చేసేటువంటి నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేల రూపాయలకు ఈరోజు జీతాలు కూడా పెంచడం జరిగింది. తాజాగా గడిచిన ప్రభుత్వంలో కంటే కూడా కూటమి ప్రభుత్వం వస్తే నూట యాభై నుంచి రెండు వందలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన నలభై వేలకు పైగా ఈ యొక్క సెలూన్ షాపులు ఉన్నాయి. వాటికి అందరికీ కూడా రెండు వందల యూనిట్లు ఇవ్వడము, ఈ యూనిట్లు ఇవ్వడం వల్ల దాదాపుగా ప్రతి సంవత్సరం నూరు కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడుతూ ఉంది. ఆర్థికంగా అనేక నష్టాలు కష్టాలు ఉన్నాయి. రాష్ట్రం ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వం చేసినటువంటి పాపాల వలన, ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం వలన కూడా ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా పేదవారి సంక్షేమమే ముఖ్యం. ఆ సంక్షేమంలో భాగంగానే ప్రతి సంక్షేమం పేదవారి కోసం అర్హులైన వారికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు మీకే తెలుసు, అన్ని కుటుంబాలలో అన్ని కులాలలో ఈరోజు చాలా మంది పేదవాళ్ళు ఉండే అర్హులు ఉండేటువంటి మూడు వేలకు నాలుగు వేలు చేయడం, దీపం పథకం ద్వారా వారికి సిలిండర్లు ఇవ్వడం, తల్లికి వందనం ఆ రోజు పార్టీ ఏదైతే చెప్పిందో అన్ని వర్గాల ప్రజలకు అర్హులైనటువంటి వారికి ఈ రోజు తల్లికి వందనం ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురు, నలుగురు నలుగురికి ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ. ఈ రోజు అన్నదాత సుఖీభవలో కూడా ప్రభుత్వానికి భారం అయినప్పటికీ ఈ రోజు ప్రతి కార్యక్రమాన్ని నెరవేరుస్తా ఉన్నాం. రేపు ఆగస్టు పదిహేదవ తారీఖున మహిళా శక్తి కింద మహిళా సోదరిమణులందరికీ కూడా ఉచిత బస్సు కార్యక్రమాలు.
అంటే ప్రభుత్వం ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉంది. ఆ లక్ష్యంలో భాగంగానే పేదవాళ్ళను అటు సంక్షేమం ఇటు అభివృద్ధి అవి రెండు కూడా సమానంగా చేయాలి. ప్రతి కార్యక్రమం కూడా విజయంగా జరగాలి. పేద ప్రజలు ఆదుకోవాలి. పేద ప్రజలు మూడు ముద్దలు అన్నం తిన్నప్పుడే ప్రశాంతంగా ఉంటారు వాళ్ళు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు మీకు ఈ భారం పడకుండా యాభై యూనిట్లను కూడా పెంచడం జరిగిందని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇందాక కొన్ని అడిగారు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆడ ట్రాఫిక్ ఇబ్బందులు ఇబ్బందులు ఎన్నో ఎప్పుడైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ వారు ఆ రోజు ఇక్కడ ఈద్గా నగర్ దగ్గర అక్కడేమైంది, అవి అవన్నీ మొత్తం మారు ఇప్పుడు అవన్నీ చేస్తున్నారు, మొదలు పెట్టినారు అవన్నీ కాలనీలు కూడా. లేదు, ఇప్పుడు మొత్తం కూడా ఊరంతా కూడా అండర్ గ్రౌండ్ డ్రైన్ చేస్తున్నారు. ఒక ఆరు నెలలు మూడు నెలలు పడుతుంది మీకు. అక్కడ ఎక్కడ ఏమి లేవో అవన్నీ నాకు పంపించండి, నేను చెప్తాను. ఈరోజు వస్తాను. అక్కడ వాళ్ళకు ఉండే వాటికి వాటికి కూడా ఇప్పుడు ఆయన నువ్వు ఇద్దరు ఒకటేనా చూపించేది?
అన్న, మీరు కొద్దిగా ఇట్లా ఏమి. ఓకేనా?